సద్యప్రసాదిని విశ్వసాక్షిణి సాక్షివర్జిత షడంగదేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత. సద్యప్రసాదిని శీఘ్రమే ఫలాలను ప్రసాదించునట్టి తల్లి, విశ్వసాక్షిణి యావద్విశ్వానికి సాక్షిభూతురాలైన తల్లి, సాక్షివర్జిత తను సర్వానికి సాక్షిగా ఉంటుంది కానీ తనకు ఎట్టి సాక్ష్యము లేదు, అట్టి సాక్షివర్జిత. షడంగ దేవతాయుక్త వేదాంగాలైన షడంగ దేవతాయుక్తురాలైన శ్రీదేవి, షాడ్గుణ్య పరిపూరిత షడ్గుణాలతో పరిపూర్ణురాలైన పరమేశ్వరి, నిత్యక్లిన్నా నిరుపమా నిర్వాణ సుఖదాయిని నిత్యా షోడశికారూపా శ్రీకంఠార్ధశరీరిణి. నిత్యక్లిన్న నిత్యాదేవికి సదార్థచిత్తకు జగన్మాత, నిరుపమ ఉపమానమే లేనట్టి దేవి, నిర్వాణ సుఖద నిర్వాణ సుఖాన్ని ప్రసాదించినట్టు పరమేశ్వరి, నిత్యా షోడశికారూప ఎల్లవేళలా పదహారు కళలతో భాసిల్లు నిత్య షోడశికారూపిణి జగన్మాత, శ్రీకంఠార్ధ శరీరిణి పరమశివునికి శ్రీకంఠుడన్న నామముంది, అట్టి శ్రీకంఠుని అర్ధాంగి, ప్రభావతి ప్రభారూపా ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతిరవ్యక్త వ్యక్తావ్యక్తస్వరూపిణి. ప్రభావతి మహత్తర ప్రభావంచే తేజరిల్లునట్టి మహేశ్వరి, ప్రభారూప ప్రకాశమే స్వరూపంగా గల తల్లి, ప్రసిద్ధ సర్వజగత్తులలో ప్రసిద్ధి చెందిన మాత పరమేశ్వరి, పరమేశ్వరుని పత్ని అయిన పరమేశ్వరి, మూల ప్రకృతి స్థావర జంగమాత్మకమైన యావద్విశ్వాన్ని సృజించినట్టి మూల ప్రకృతి స్వరూపిణి, అవ్యక్త బ్రహ్మస్వరూపిణి, వ్యక్తావ్యక్త స్వరూపిణి, మహత్తత్వ పరబ్రహ్మ స్వరూపాలకు వ్యక్తావ్యక్త స్వరూపమని పేరు. అట్టి రెండును తానై ఉన్న పరదేవత నీకు ప్రణామాలు తల్లి.